తెలుగుదేశం ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగిందని మాజీ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నలభై రెండవ డివిజన్లో బాబు ష్యురీటి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఎండ్ టు ఎండ్ రోడ్డును వేశామని, అలాగే బారాషాహిద్ దర్గా నిర్మాణాలు చేపట్టామని ఆయన అన్నారు.
కోటమెట్ రోడ్లో ఈరోజు ఆ రోడ్డుకు అటు ఇటు ఉండే షాప్స్ కావచ్చు, హౌసెస్ కావచ్చు, అన్నీ తిరుగుతున్నాం. భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంలో డోర్ టు డోర్ తిరగటం జరిగింది. ఇప్పటికే దాదాపు ఒక యాభై ఇళ్ళు వరకు యాక్చువల్గా కవర్ చేయడం జరిగింది. అయితే ఎక్కడికి పోయినా ఆదరణ అనూహ్యంగా ఉంది. అంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఈ యొక్క డెవలప్మెంట్ ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏదైతే చేసిందో, ఈ రోడ్లు కావచ్చు, మనం నిలబడి ఉండే road end to end road, అంతకుముందు ఇలా ఉండే కాదు, end to end road high standard చేసాము. అదేవిధంగా బారాషాహి దర్గా నాలుగు వందల ఐదు సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న బారాషాహి దర్గాని అద్భుతంగా తయారు చేసాం. నాలుగు లక్షల మంది సంవత్సరానికి వచ్చేది ఇరవై లక్షలు వచ్చేది చేసాం. రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షలు వచ్చారు బారాషాహి దర్గాకి. అదే అక్కడ ఏర్పాటు చేసిన ఘాటు కావచ్చు, వాటర్ క్లీనినెస్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇచ్చిన ఫెసిలిటీస్కి టాయిలెట్స్ కావచ్చు, రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది అక్షలు రావటం జరిగింది. ఇలా బారాషాహి దర్గా ఎందుకంటే దాన్ని రాష్ట్ర పండుగ చేసాం. నాలుగు వందల ఐదు సంవత్సరాల పైగా చరిత్ర ఉన్న దర్గా అది. అలాంటిది యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వంలో జరిగింది. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మటన్ మార్కెట్ అది ఘోరంగా ఉండింది.
ఇమ్మీడియట్గా దాన్ని అప్పటికప్పుడు అధికారులు చెప్పి బ్రహ్మాండంగా తయారు చేశాం. అదేవిధంగా గుడ్డల మార్కెట్ ఏదైతే చిన్న అంటే టార్పాలు వేసుకొని పాత గుడ్డల కింద అమ్ముకునేవాళ్ళు, వర్షం వస్తే పాపం ఇబ్బంది పడేవాడు. అటాటికి చక్కగా ఒక మంచి కట్టాము. అదేవిధంగా షాదీ మంజిల్ మీకు తెలుసు, బ్రహ్మాండంగా అద్భుతంగా తయారైంది. అద్భుతంగా ఇక్కడ ఆడపిల్లలకు కాలేజీ కావాలంటే కాలేజీ స్పెషల్గా ఏర్పాటు చేశాం. ముస్లిం మహిళలు బయటకు ఎక్కువగా రారు, వాళ్ళు చదువుకోవడానికి మా ఏరియాలో కావాలంటే కాలేజీ ఏర్పాటు చేశాం. అదేవిధంగా వీళ్ళకంటూ వారు సపరేట్గా ఈ యొక్క లేడీస్కి గైనకాలజీ ఆ డిపార్ట్మెంట్కి స్పెసిఫిక్గా ఒక హాస్పిటల్ కావాలంటే దాన్ని శాంక్షన్ చేసాం. గోషామాలు అంటారు, దాన్ని శాంక్షన్ చేసాం. ఇట్లా అనేక కార్యక్రమాలు డెవలప్ చేసాం. అసలు ప్రభుత్వం ఇంకొద్ది రోజులుంటే అండర్ గ్రౌండ్ సీవరేజ్ కనెక్షన్ ఇచ్చేస్తాం. ఈ దోమల బెడద పోవాలంటే ఒకటే మార్గం, మనం మందు కొట్టినా ఏం కొట్టినా పోవు. అండర్ గ్రౌండ్ సీవరేజ్ చేసేసి దానికి కనెక్షన్స్ ఇచ్చేయాల. అండర్ గ్రౌండ్ పైప్ లైన్లు వేసాం, అది కనెక్షన్ లేట్ ఒకటి ఆగిపోయింది. ఐదు వందల యాభై కోట్లతో తెచ్చిన ప్రాజెక్టు. చాలా మందికి అర్థం కావట్లా, భూమి లోపల పైపులు వేసిండేది దేనికో వాటర్ లైన్స్ ఏది అనుకుంటున్నారు, కాదు. భూమి లోపల పెద్ద పెద్ద పైప్ లైన్లు వేసి ఉండేది మీ ఇళ్లలో నుంచి మీ ఇళ్లలో నుంచి వచ్చే బాత్రూమ్ నుంచి వచ్చే వాటర్ కానీ, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ కానీ, లేదా కిచెన్ వంట వంటగదిలో నుంచి వచ్చే నీళ్ళు కానీ, ఇవన్నీ మీ ఇంటి నుంచి కనెక్షన్ ఇవ్వాలి. మేము మేము కనెక్షన్ ఇస్తే ఆ భూమి లోపల వెళ్ళిపోయి ఎక్కడో దూరంగా పోయి అక్కడ పోతుంది, అక్కడ మళ్ళీ దాన్ని ట్రీట్ చేసి బయటకు వెళ్తారు. అలాంటి సిస్టమ్ మొత్తం అయిపోయింది. ఒక్క కనెక్షన్ లేకుంటే ఒక్కటే ఆగిపోయింది. అది వాళ్ళు చేసేసి ఉండొచ్చు, కానీ ఎందుకో వైఎస్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేయలేరు. అది కానీ చేస్తుంటే దోమల్లే నగరం అయిపోయేది. ఎందుకంటే ఇప్పుడు మనకు యాక్చువల్గా ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ఆ డ్రైన్స్లో నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన బాత్రూంలో నుంచి, మన టాయిలెట్లో నుంచి, మన కిచెన్లో నుంచి. అవన్నీ డైరెక్ట్గా భూమి లోపలికి ఇచ్చేస్తే ఇంకా ఫస్ట్ ప్రయారిటీ అదే. అదేవిధంగా ఏదైతే సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో వాటర్ పైప్ లైన్ తీసుకొచ్చాం, అది కూడా అంతా అయిపోయింది. అది కానీ కంప్లీట్ చేస్తే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఇక్కడున్న నాయకులు చెప్పారో ఇది సిలిం బట్టి నీళ్లు నల్లగా వస్తున్నాయంటే అది ఉండదు. ఎందుకంటే ఇప్పుడు వేసిన పైపులు ఇప్పుడు ముప్పై నలభై సంవత్సరాల క్రితమే అవన్నీ తుప్పు పట్టిపోయినాయి. దాని లోపల యాక్చువల్గా వాటర్ ఫ్లో అవటం వల్ల అది ఎంత వస్తుంది. అందుకనే మొత్తం పైప్ లైన్లు మార్చే విధంగా ఐదు వందల యాభై కోట్లతో చేసాం. రాబోయే ముప్పై సంవత్సరాల్లో నెల్లూరు పాపులేషన్ ఎంత పెరిగినా సరిపోయే విధంగా. కాబట్టి రాగానే ఖచ్చితంగా ఇవన్నీ చేస్తాం. నేను అందరికీ ఒకటే చెప్పేది, డెవలప్మెంట్ తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఏ డెవలప్మెంట్ చేసామో దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకైనా ఎంపీకైనా నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. అత్యధిక మెజారిటీతో గెలిపించండి. నెల్లూరు నెల్లూరుని చక్కటి సిటీ వేసిన ఎండ్ టు ఎండ్ రోడ్స్ ఎందుకంటే దుమ్ము లేకుండా ఉండటం కోసం. అదేవిధంగా అండర్ గ్రౌండ్ చేస్తే దోమలు లేని నగరం, ఇలా ఒక మంచి స్మార్ట్ సిటీ ఖచ్చితంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ.